నివసించకుండానే గడ్డిపై నడిచినప్పుడు ఎంతో ప్రాణాంతకంగా అనిపిస్తుందా? ఇది మీ ఊహ మాత్రమే కాదు, దీనికి శాస్త్రీయ కారణం ఉంది, ముఖ్యంగా సంధివాతం నివారణలో. గడ్డిపై నడవడం రక్తప్రసరణను మెరుగుపరచి మానసిక ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇది శరీరంలోని నెగటివ్ అయాన్లను సమతుల్యం చేయడంతో పాటు నిద్ర నియంత్రణను మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. విటమిన్ డి కాల్షియం శోషణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎముకలు బలంగా ఉండి అస్థి భంగం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. క్రమమైన సూర్యకాంతి అనుభవం రోగనిరోధక శక్తిని మెరుగుపరచి, కొలత తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఒక సాధారణ ఉదయపు నడక కూడా మీ సంధుల సరళతను మరియు దీర్ఘకాలిక కదలిక సామర్థ్యాన్ని మెరుగుపరచగలదు. లాభం మూడు, పాద మసిల్స్ను బలపరచడం. గుట్టుపై నడవడం సహజమైన చలనం మరియు సంసరాన్ని ప్రోత్సహించి మీ సమతుల్యత, పొజిషన్ను మెరుగుపరచి మోచెముకలు మరియు జాంగాలపై ఒత్తిడిని తగ్గిస్తుంది. అంతేకాదు, ప్రతిరోజూ కొంత సమయం బూట్లు పెట్టకుండా గడ్డిపై నడవండి. ప్రకృతిని మీకు నయం కావడానికి అవకాశం ఇవ్వండి. ఇది ప్రయత్నించి తేడాను అనుభవించండి.